Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. మీరు చాలా రకాలుగా ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని చేసుంటారు. ఒకసారి నేను చూపించే విధంగా ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని చేయండి, అదిరిపోయే టేస్ట్ వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక రెండు eggs వేసుకోవాలి. నేను చేసే క్వాంటిటీకి రెండు eggs అయితే సరిపోతాయి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి eggs వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి కలుపుకొని కాసేపు అలా వదిలేయాలి. మంట లో ఫ్లేమ్లోనే ఉండాలి, లేకపోతే ఎగ్ ఫ్రై మాడిపోతుంది. కాసేపటి తర్వాత కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, eggs ని ఈ మాత్రం ఫ్రై చేసుకుంటే చాలు. ఫ్రై చేసుకున్న eggs ని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ వేసుకోవాలి. మీకు నచ్చితే క్యారెటే కాకుండా క్యాప్సికమ్ ఇంకా బీన్స్ కూడా వేసుకోవచ్చు. టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న eggs వేసి ఆ మసాలాలన్నీ పట్టేలాగా కాసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకోవాలి. అప్పుడే వండుకున్న వేడిగా ఉన్న రైస్ అయినా మిగిలిపోయిన అన్నమైనా ఏదైనా వేసుకోవచ్చు. టీ స్పూన్ కారం, టీ స్పూన్ ఉప్పు, టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి.
Teaspoon soya sauce, teaspoon chilli sauce వేసుకోవాలి. ఈ సాసెస్ వేస్తేనే ఎగ్ ఫ్రైడ్ రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర ఈ సాసెస్ లేకపోతే స్కిప్ చేసేయండి. చివరిగా కొత్తిమీర వేసి ఒక నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూశారు కదా. మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.